ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఒక 60 మంది సర్పంచులు, ఉప సర్పంచులు అయితే ఆత్మహత్యలు అయితే చేసుకున్నారు. ఇక్కడ ఎవరైతే సర్పంచ్ ఉంటారో అతను గ్రామానికి ప్రథమ పౌరుడు. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ లేకుంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఫండ్స్ వస్తాయని చెప్పి చాలామంది సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసి తర్వాత ఫండ్స్ రాకపోవడంతో అప్పుల్లో కూరుకుపోయి అప్పుల వాళ్ళు ఇంటి దగ్గరికి రావడంతో చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు, చనిపోయారు కూడా. నేను ఒకటి మీ అందరిని అడుగుతాను, ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యేస్ ఉంటారో, ఎవరైతే మంత్రులు ఉంటారో, ఎవరైతే ఎంపీస్ ఉంటారో వీళ్ళు ఎప్పుడైనా కూడా గవర్నమెంట్ నుంచి ఫండ్ రాలేదని చెప్పి వీళ్ళు ఎప్పుడైనా ఆత్మహత్యలు చేసుకున్నారా? మరి సర్పంచులు కానీ ఉప సర్పంచులు కానీ కింద లెవెల్లో ఉన్నవారు మీరందరూ ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఒకవేళ మీకు నిజంగానే అంత కష్టం వస్తే మీ సర్పంచ్ పదవికి రాజీనామా చేయండి, కానీ ఆత్మహత్యలు మాత్రం చేసుకోకండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఎమ్మెల్యేస్ కానీ మంత్రులు కానీ పెద్ద పెద్దలు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఎప్పుడు కూడా ఆత్మహత్యలు చేసుకోరు. ఇవన్నీ మనలాంటి వాళ్ళకే జరుగుతాయి కాబట్టి సర్పంచులు ఆత్మహత్య అయితే చేసుకోకండి. ఒకవేళ రిజిగ్నేషన్ చేస్తే చేయండి.